Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నటువంటి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలన్నారు purumalla srinivas. అధికార పార్టీ వాడినని ఉపేక్షించకుండా తన మీద వచ్చినటువంటి ఫిర్యాదుల మీద విచారణ జరిపి తన తప్పులు ఉంటే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మరియు ఎలాంటి శిక్షకైనా నేను సిద్ధమని శ్రీనివాస్ అన్నారు. అదేవిధంగా తనపై చేసినటువంటి ఫిర్యాదులు అవాస్తవమని విచారణలో బయటపడితే రెవెన్యూ వారి సమయాన్ని, పోలీసు వారి సమయాన్ని వృధా చేస్తూ ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తుల మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈరోజు నిన్నటి మళ్ళా ఒక కొత్త కథ ప్రారంభించారు. వాస్తవంగా నేను గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి ప్రజల్లో సేవలు అందించుకుంటూ, ప్రజానికానికి అంకితం అవుకుంటూ, ప్రజా అభివృద్ధి ధ్యేయంగా పాటుపడుకుంటూ, బొమ్మకల గ్రామాల్లో నివాసం వండుకుంటూ ఇరవై మూడేళ్ళగా ప్రజెంట్గా సర్పంచ్ కూడా వ్యవహరిస్తున్నా. మా భార్యమని మండల రూరల్ జడ్పీటీసీ. ఈ రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో నా మీద అన్యాయంగా అక్రమంగా కావాల్సి కక్ష కట్టుకొని కుట్రపూరితంగా ఎదుగుతున్నాను ఒక దురాలోచనతోటి, రేపు ఎక్కడ ఎమ్మెల్యేగా పోటీ కత్తడని ఒక భావనతోటి ఇరవై నుంచి ఇరవై రెండు కేసులు, ఇరవై మూడు కేసులు నా మీద అన్యాయంగా వివిధ వ్యక్తులతోటి పెట్టించిండు ఒక మూర్ఖులు కొంతమంది. అయినప్పటికీ కూడా నిలదొక్కుని ఎదుర్కొని డెబ్బై నుంచి డెబ్బై రెండు రోజులు జైలు జీవితం అనుభవించి నేను నిరూపించుకుంటాను ఒక ఆలోచనతోటి బయటకు వచ్చి యథావిధిగా నా సర్పంచి వ్యవస్థ నడిపించుకుంటూ ప్రజలలో వండుకుంటూ మమేకమై ఉన్నా. దానిని గుర్తించుకునే నా మీద ఇరవై ఐదు కేసులు ఉన్నాయని గుర్తించినా కానీ కాంగ్రెస్ అధిష్టానం నాకు నాకు ఒక ప్లాట్ఫామ్ ఉందనో, లేకుంటే నేను జడిపి మా భార్య జడిపిస్తానో నేను సర్పంచ్ అనో నాకు టికెట్ ఇవ్వడం కూడా జరిగింది. ప్రజలలోకి వెళ్ళిపోయినా ఆ టికెట్ కాస్త ఇంకొంచెం ముందుకిస్తే నాకు చాలా బాగుండేది. అయినా టికెట్ ఇచ్చడే గొప్పగా నేను అదృష్టంగా భావించిన. అయినా ప్రజల్లో కష్టపడ్డా. ఏదో పరిస్థితుల ప్రభావం వలన ప్రజల తీర్పు మేరకు ఎవరైనా అంగీకరించాల్సిందే. అయినా నాకు ఒక నలభై వేల ఓట్లు నాకు కరీంనగర్ అసెంబ్లీలో వచ్చినాయంటే ఆ ప్రజలకు నేను ఎప్పటికీ వెన్నంటే వండుకుంటూ వాళ్ళకు మంచి చెడులు ఆపద సాపదలు పాల్పంచుకునే విధంగా నేను ఉంటా. వాళ్ళకి ఎప్పటికీ నేను రుణపడే ఉంటా. ఏదేమైనా అక్కడ జరిగింది ఏంటంటే రోడ్ ఒకైన ఎంపీ మరియు జాతీయ నాయకుడు బీజేపీ, అదేవిధంగా జాతీయ నేషనల్ లీడరే కాకుండా ప్రెసిడెంట్ బీజేపీ స్టేటు ఇంతకుముందు ఒక్కొక్కరు కమలాకర్ అనే వ్యక్తి మూడోసారి ఎమ్మెల్యే మినిస్టరు, వీళ్ళిద్దరూ నాకు పోటీగా ఉండే.
ముగ్గురిలో ముగ్గురం మున్నూరు కాపులు అయిపోయినాం. కానీ ఆ ఇద్దరు స్టేట్ లీడర్కి ఒకరు సీఎం వచ్చారు, ఒకరికి పీఎం వచ్చారు. నాకు సరిపడా నాకు అన్నగారు రేవంత్ అన్న అత్తరు అనుకున్నా కానీ రాలేకపోయిండు. అయినా నేను ప్రజలలో వెళ్ళిపోయినా, కొట్లాడినా, కష్టపడ్డా, నా వంతు కర్తవ్య బాధ్యతతో పనిచేసిన. సరే, కాలము నిర్ణయించిన మేరకు వినాల్సిందే, ప్రజల తీర్పు మేరకు మనం ఒప్పుకోవాల్సిందే. అయినా నలభై వేలు వచ్చినందుకు నేను గర్వంగా సంతోషపడుతున్నా. ఇందులో ఏమైందంటే ఆ కేసులు ఉన్నాయనేది నేను అప్పుడు అధిష్టానానికి నేను సర్వ్ చేసిన. నా మీద ఇన్ని కేసులు ఉన్నాయని ఆల్రెడీ నేను ఈనాడు పేపర్కి ఇచ్చేసిన. ఆల్రెడీ ఇరవై కేసులు ఇరవై ఐదు కేసుల మీద నేను జైలు జీవితం అనుభవించి వచ్చిన. మళ్ళీ అదే కేసులు పట్టుకొని ఈరోజు వచ్చి సార్ ఇది జరిగింది సార్, ఈయన పీడీ యాక్ట్ సార్ ఇది, అరే అప్లికేబుల్ ఒక ఒక పీడీ యాక్ట్ పెట్టాలంటే, ఒక రౌడీ షీట్ చేయాలంటే ఎన్ని ఉండాలంటే వాస్తవంగా వివిధ రకాలుగా ప్రజలను ఇబ్బందులు చేస్తూ ఉంటే ఒక ఒక థెఫ్టరు, ఒక లేకుంటే ఒక రేపిస్టు, ఒక మర్డరిస్టు, లేకుంటే ఒక three twenty four three twenty three three twenty six కేసులలో వాడిని కొట్టుడు వీడిని కొట్టుడు ఉంటే అవి ఈ రౌడీ షీట్ కానీ పీడీ యాక్ట్ కానీ నా మీద కావాల్సి ఉండి బురద చల్లాలనే ఒక ఆలోచనతోటి ఎదుగుదలను ఆపాలనే జీర్ణించుకోలేక అరిగించుకోలేక చేసిన దానికి ఈ ఇరవై ఇరవై ఐదు కేసులకైతే పీడీ యాక్ట్ ఎలా చేస్తుంది? అది వాస్తవంగా వాళ్ళకి తెలుసు పోలీసు వారికి. అప్పుడున్న ప్రభుత్వ ఒత్తిడి మేరకు, ఇక్కడున్న మినిస్టర్ ఒత్తిడి మేరకు ఆ కేసులు కొన్ని చేయాల్సిన పరిస్థితులలో కొన్ని జరిగినాయి. ఆ జరిగిన దానికి <clears throat> విచారణ ఉంటుంది. విచారణ చేసిర్రు, ఛార్జ్షీట్ వేసిర్రు. ఆ ఛార్జ్షీట్ కోర్టు నడవని బట్టి కోర్టులు ఇప్పటివరకు మూడు నాలుగు కేసులు కొట్టుడు పోయినాయి. ఇంకా మిగిలిన కూడా కొట్టుడు పోతే నాకు తెలుసు. అయినా కానీ నన్ను ఇంకా భవిష్యత్తులో ఇంకొంచెం ముందుకు ఇప్పుడు మళ్ళీ ఇన్ఛార్జ్ ఇచ్చే, రేపు ఇంకేదో ఎంపీ ఇచ్చేటట్టున్నారు, ఇంకేదో రేపు భవిష్యత్తులో ఏదో నామినేట్ పోస్ట్ వచ్చేటట్టుంది, ఈయన ఏదన్నా ఒక్కసారి అడ్డుకట్టేసి ఇంత ఎదగద్దని ఒక దురాలోచనతోటి దురక్రమణతోటి ఓర్చుకోలేక అరిగించుకోలేక కొంతమంది దొంగలు, లంగలు, చీటర్లు, ఏం పని లేని విధవలు, బ్లాక్ మెయిలర్లు వాళ్ళ జీవనోపాధి నిమిత్తం ఏదో రకంగా <clears throat> బతకాలని ఒక భావనతోటి మళ్ళీ ఫైల్ పట్టుకొని మళ్ళీ పాపం సిపి గారు వాళ్ళ కాలం వృధా చేసుకుంటూ వాళ్ళ దారి మళ్ళీ ఇచ్చే విధానం చూపించుకుంటూ అన్యాయంగా ఇబ్బందులు పెట్టాలని చూస్తారు తప్పితే ఏది కానీ పోలీసు వారు అన్ని విధాలు ఆలోచిస్తారు, విచారణ చేపడతారు. ఒకవేళ ఇవ్వండి మీరు ఇప్పుడు దానికి ఓ పెద్ద ఎంక్వైరీ పెట్టి దాన్ని పోలీసు వారు ఖచ్చితంగా ఒక ఫిర్యాదు వచ్చిందంటే తక్షణం ఎఫ్ఐఆర్ చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. అప్పుడప్పుడు చేస్తారు, చేసినాక దాన్ని విచారణ చేస్తారు. విచారణలో నేను అలా ఇంటర్ఫేర్ లేనప్పుడు, నా బాధ్యత లేనప్పుడు, నేను ఎలాంటిది కూడా నేను అలా ఎంకరేజ్మెంట్ లేనప్పుడు వాళ్ళు నా మీద కేసు అయితే చేయరు కదా, దాన్ని తీసేస్తూ ఉంటారు. అట్లా తీసేసిన కేసులు కూడా అట్లాంటప్పుడు నలభై తీసిరు, అలా పది పన్నెండు తీసేసారు. ఎందుకు? ఇలా లేడు, ఇలా పాత్ర లేదు ఉన్నట్టుంది, వీళ్ళకి కొంచెం అనుమానం వస్తుంది, అనుమానం ఉన్నాయేమో ఇళ్ళకు తోచిరు, అనుమానం లేని టోటల్గా క్లారిటీ ఉన్నాయేమో మాత్రం తీసేసారు. ఈరోజు కూడా ఎన్ని కేసులు పెట్టినప్పటికీ కూడా పోలీసు వారిని ఒకటే కోరుకునేది, దయచేసి మీరు విచారణ చేపట్టండి. నేను ఒక అధికార పార్టీలో ఉన్నాను, ఏమో అయ్యో చూడాల్సిన అవసరము లేదు. రెండోది ఒక సర్పంచ్ అని మా మిసెస్ జడ్పీటీసీ అని చూడాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఒక సామాన్య మానవునికి అతని గిట్ట నేను ఎక్కడన్నా భూ ఆక్రమణకు నేను పాల్గొంటే అది నిజమే అయితే మీ విచారణలో తేలితే మీరు మోకా ఎంక్వైరీ చేది వాస్తవాస్తవాలు పరిశీలించారు. ఒకవేళ నిజమైతే యాక్షన్ తీసుకుంటే రెడీ. అదేవిధంగా గవర్నమెంట్ భూములు, గవర్నమెంట్ భూములకు <clears throat> కాపాడు లెక్క దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత రెవెన్యూ ఉంటుంది. రెవెన్యూ ప్రతిసారి ఎక్కడ రెండు గజాలు ఎంక్రోచ్ అయినా వాళ్ళందరూ ఇమీడియట్లీ వాళ్ళు రికవర్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు ఎక్కడ భూమి అన్యాక్రాంతం అయితే చూసుకుంటారు గారు. వీళ్ళేమో ఎకరాలకు ఎకరాలు కబ్జాలు అయితే వీళ్ళు అంటారు. పాపం వాళ్ళు రెవెన్యూలను ఇబ్బంది పెడతారు, ఇటు పోలీసులను ఇబ్బంది పెడతారు. వీళ్ళు పని లేక వాళ్ళను దారి తప్పించే విధానం చేస్తారు. కానీ వాస్తవంగా అలా ఎలాంటిది లేదు. మీరు ఇప్పటికైనా పరిశీలించుకోవచ్చు. నేను నాడు నా మీద భూమి ఎంక్రోచ్మెంట్ అని నాలుగైదు కేసులు పెట్టారు, ఇంకా వివిధ రకాలుగా కేసులు పెట్టారు. ఏదేమైనా కోర్టుల కేసులు నడుస్తున్నాయి, కేసులు నిర్ణయిస్తాయి. ఈ ఈ తప్పుడు మాటలు, కొంతమంది మాటలు మీరు వినద్దు దయచేసి సార్. వినండి, తీసుకొని రిప్రజెంట్ చేసుకోండి. ఈ తీసుకున్న కాగితాన్ని ఒక్కసారి పరిశీలించారు. పరిశీలించిన తర్వాత అన్న నాది అనవసరంగా లేదు ఏది లేదన్నప్పుడు ఆ తప్పుడు కేసు పెట్టినందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి చేస్తే ఇటువంటి దుండగులు దొంగలు కొంతమంది వచ్చి మీ కాలాన్ని వృధా చేయరు, తప్పుడు దారి పట్టించి ఏర్పడేయరు. ఇప్పుడు వాళ్ళకి ఒకటే ఏదైనా ఒకటి సార్కి ఇచ్చే సార్ ఏదో చేస్తాడు అని వాళ్ళు అనుకుంటారు. సార్ ఏదన్నా తెలియమంటారు, చూస్తాడు కదా నిజము ఎంత, వాస్తవాస్తలు ఎంత, ఈయన చేసిన చేయలేదా, ఈయన పాత్ర ఉందా లేదా, ఇది ఆల్రెడీ కేసు అయిందా లేదా. అయినప్పటికీ మొన్నటి మొన్న కూడా ఒక మూడు మాసాలు నాలుగు మాసాల కింద చేసిన కేసులు కూడా అప్పుడు క్లోజ్ అని రాసిరు, ఫాల్స్ అని రాసిరు, తీసేసి తీసేసిన కేసులు కూడా మళ్ళీ ఎక్కడ మళ్ళీ ఎమ్మెల్యే టికెట్తోనే రాకుండా చేద్దామని మళ్ళీ రెండు కేసులు పెట్టించారు. ఆయన ఆ రెండు కేసుల మీద కూడా నేను కోర్టు ఆశ్రయించిన, ఆర్డర్ తీసుకొచ్చుకున్నా, సబ్మిట్ చేసిన. ఏదైనా సార్ చట్టం అయితేంది, న్యాయం అయితేంది, ప్రజలను ఖచ్చితంగా పరిశీలించి న్యాయం చేస్తారు. చట్టం పని చట్టం చేసుకుంటూనే పోతుంది. కోర్టు ఏది కానీ నిజంలో అబద్ధాలు అయితేనో వాళ్ళు కూడా పరిశీలిస్తారు. నాకు అన్ని విధాల నమ్మకం ఉంది. నేను ఏ పొరపాటు చేయలే, తప్పు చేయలే, ఎక్కడ భూమి అన్యాక్రాంతం చేయలే, గవర్నమెంట్ భూమి లేకపోతే ప్రైవేట్ భూమి లేకపోతే గవర్నమెంట్ భూమి కబ్జా చేయలే. నేను ఎక్కడ కానీ చేసినా ఖచ్చితంగా నిరూపిస్తే దేనికైనా నేను సిద్ధపడతా. దానికి గాను అటువంటి అభియోగము పెట్టే వ్యక్తుల మీద దయచేసి చట్టపరంగా చర్య తీసుకొని, పెట్టిన కేసులు మళ్ళీ పెట్టుకుంటూ మేము దారి మళ్ళించుకుంటూ మీ కాలం వృధా చేసుకుంటూ చేసే ఇటువంటి కొంతమంది పని పెట్టుకుంటారు. అటువంటి వాళ్ళకు ఒక బుద్ధి చెప్పి ఏర్పాటు చేయాలని పోలీసు వారికి నేను మనవి చేసుకుంటూ కోరుకుంటున్నాను. నమస్తే. purumalla srinivas, కరీంనగర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి.